Match the following. ఇక్కడ ఆపోజిట్ వర్డ్స్ ఇచ్చారు, వాటిని మ్యాచ్ చేయమంటున్నారు. Up, down, after, before, in, out, pull, push. Match the following. Books, book, colours, colour, rooms, room, flags, flag. ఇక్కడ సింగులర్ ఫామ్ అండ్ అలాగే ప్లూరల్ ఫామ్కి సంబంధించినవి మ్యాచ్ చేయమన్నారు.
Which is not plural form of the given words? Wolf, wolves, curriculum, curricula, child, children, person, persons. ఇక్కడ ఏం అడుగుతున్నారంటే క్రింది వాటిలో బహువచనం కానిదేంటి అని అడుగుతున్నారు. అయితే వోల్ఫ్స్, వోల్వ్స్ అంటే వోల్ఫ్ అంటే తోడేలు, తోడేళ్ళు, కరికులం, కరికుల, చైల్డ్, చిల్డ్రన్ ఈ మూడు కూడా బహువచనాలే. అయితే ఏకవచనంకి బహువచనం కరెక్ట్గా ఉన్నాయి, కానీ పర్సన్కి బహువచనం పర్సన్స్ కాదు, పర్సన్కి పీపుల్ అనేది కరెక్ట్ ప్లూరల్ ఫామ్ అవుతుంది. సో ఆప్షన్ ఫోర్ అనేది ఇక్కడ not plural form of the given words అనమాట. Next, which is not singular form of the given words. ఇక్కడ ఇచ్చిన వాటిల్లోని ఏకవచనం కానిది ఏంటి అని అడుగుతున్నారు. Mice, mouse, teeth, tooth, leaves, leaf, wolves, wolf. ఇక్కడ ఏకవచనం కానిది ఏంటంటే టీత్కి టోత్ అనేది ఏకవచనం కాదు, టీత్కి టూత్, టీఓఓటిహెచ్ అనేది కరెక్ట్ సింగులర్ ఫామ్. అయితే ఇక్కడ స్పెల్లింగ్ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఇదే which is not singular form of the given వర్డ్లో teeth, టోత్ ఇది కరెక్ట్గా లేదనమాట. Next, identify the plural form of the word ox. Ox, oxes, oxen, above all. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆక్సెన్, ఇది plural form of the word ox అనమాట. ఆప్షన్ త్రీ అనేది correct. She teaches English well. She has a son. He also studies in our school. ఆమె ఇంగ్లీష్ బాగా చెప్తుంది, అలాగే ఆమె ఆమెకు ఒక కొడుకున్నాడు, అతను కూడా మా స్కూల్లో చదువుతున్నాడు. Identify the personal pronoun in the given sentence. ఇచ్చిన సెంటెన్స్, ఇచ్చిన వాక్యంలో పర్సనల్ ప్రొనౌన్స్ అనేది ఐడెంటిఫై చేయమంటున్నారు. ప్రొనౌన్స్ అంటే ఏంటి? సర్వనామాలు. నామవాచకానికి బదులుగా వాడేవేంటి? సర్వనామాలు. అయితే ఇక్కడ మనకు తెలుగులో ఆమె, అతడు అంటాం కదా, ఇంగ్లీష్లో ఎవరు అవుతారు? సి, హీ అవుతారు. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. ఇక్కడ సెవెన్ ఎయిట్ క్వశ్చన్స్ మీకు లెసన్ సంబంధించిన ఉన్నాయి. లెసన్ సంబంధించినవి మీకు ఇంగ్లీష్లో అడగరు, గ్రామర్ మాత్రమే అడుగుతారు. ఇంగ్లీష్ సంబంధించిన కంటెంట్ విషయంలో మాత్రం గ్రామర్ చూసుకోండి, లెసన్ సంబంధించిన అవసరం లేదు. తెలుగులో అయితే పాత్రలు అడుగుతారు, ఇంగ్లీష్లో మాత్రం ఎవరు ఏంటనేది అడగరు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. The girl is a holding a dash in her hand. అమ్మాయి ఒక అమ్మాయి చేతిలోని బొకే పట్టుకొని ఉన్నదనమాట. సో ఇక్కడ ఆప్షన్ వన్ అనేది correct, bouquet. The girl is holding a bouquet in her hand.
Next, identify the odd one in the given set of words. ఇచ్చిన సెంటెన్స్లో ఆడ్ వన్ అంటే ప్రత్యేకమైనది. ఇక్కడ చూడండి, కార్, స్కూల్, గార్డెన్, పార్క్. ఇక్కడ కార్ అనేది ప్రత్యేకమైనది అనమాట. ఎందుకంటే స్కూల్, గార్డెన్, పార్క్ ఇవన్నీ ఒకదానికి చెందినవి అనమాట. ఒకదానికి చెందినవంటే ఆ స్కూల్లో కానివ్వండి, స్కూల్ కానివ్వండి, గార్డెన్ కానివ్వండి, పార్క్ అనేవి ఇవన్నీ ఒక టైప్ ఆఫ్లో ఉన్నాయి. కానీ కార్ అనేది వెహికల్కి సంబంధించింది అయింది. సో ఇది ఐడెంటిఫై the odd one అనేది ఇది కార్ అవుతుంది. ఆప్షన్ వన్ అనేది correct. Next, identify the identify the missing letter in the following word. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి option four, R S U T R E A S U R E, treasure. Next question, identify the consonants in the word humour. Humour అనే వర్డ్లో కాన్సోనెంట్స్ ఏంటున్నాయి అని అడుగుతున్నారు. కాన్సోనెంట్స్ అంటే హల్లులు అనమాట. There are twenty one consonants in the English alphabet. అవేంటంటే B, C, D, F, G, H, J, K, L, M, N, P, Q, R, S, T, V, W, X, Y, Z. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన. ఇక్కడ ఆప్షన్ టూ అనేది కరెక్ట్. హెచ్, ఎం, ఆర్ ఇవి కాన్సోనెంట్స్ ఈ వర్డ్లో. అయితే హెచ్యుఎం, యు అనేది కాన్సోనెంట్ కాదు. నెక్స్ట్ హెచ్ఓయు, ఇక్కడ కూడా ఓ యు అనేవి కూడా కాన్సోనెంట్స్ కావు. అలాగే హెచ్యుఆర్, యు అనేది ఇక్కడ ఉంది. హెచ్ఆర్ అనేవి కాన్సోనెంట్సే, you you మాత్రం కాదు కాబట్టి సో త్రీ అనేవి రాంగ్ అవుతాయి, వన్ త్రీ ఫోర్ కా రాంగ్ అవుతాయి. హెచ్ఎంఆర్ అనేవి హ్యూమర్ అనే వర్డ్లో కాన్సోనెంట్స్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. Identify the vowels in the word Srikrishna Devaraya. Vowels ఏంటి? A, E, I, O, U. So ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయ అనే వర్డ్లో ఎన్ని ఉన్నాయి చూద్దాం చూడండి. శ్రీలో ఐ అనేది ఒకటి, కృష్ణలో I ఏ అనేవి రెండు ఉన్నాయి, అంటే వన్ ప్లస్ టూ త్రీ, అక్కడ త్రీ అయ్యాయి. దేవరాయ దీంట్లో చూద్దాం, ఈ ఏ, ఏలు త్రీ ఉన్నాయి, four. So three plus four seven. So option one అనేది correct. Robert Louis Stevenson is probably best known for his dash. Option one అనేది correct, A Child's Garden of Verses. The poem The Swing written by dash. Option four, Robert Louis Stevenson. Which is not the rhyming word? So rhyming words ఏంటి మనకు తెలుగులో ఏంటి ప్రాసపదాలు అంటాం కదా, ఇక్కడ కూడా రైమింగ్ వర్డ్. అయితే ఇక్కడ రైమింగ్ వర్డ్ లేనిది ఏంటని అడుగుతున్నారు, చూద్దాం. Wide, side, green, again, brown, down, all are correct. So ఇక్కడ అన్నీ కూడా కరెక్ట్ అయినవే, అంటే అన్నీ రైమింగ్ వర్డ్సే.
Next, can and may use to ask for dash. ఇక్కడ can and may use to ask for దేనికోసం యూజ్ చేస్తాము? Can and మే అనేవి పర్మిషన్ కోసం అడుగుతాం. Can you please give me your pen, so ఇలా అడుగుతాం కదా, ఇవి పర్మిషన్ అనమాట. Next question, we have to pause for a while after this symbol while reading. ఇక్కడ చూడండి, we have to pause for a while after this symbol while reading. మనం చదువుతూ ఉన్నప్పుడు చదువుతున్నప్పుడు కొంతసేపు తర్వాత మనము దీన్ని యూజ్ చేస్తాం అనమాట. దీన్ని exclamatory mark, question mark, comma, full stop or period. Full stop అనేది యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. We have to pause for a while after this symbol while reading అంటే దాన్ని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక సెంటెన్స్కి వెళ్తాం అనమాట. Choose the personal pronouns among the following: she, he, it, I. Above all. Answer is option four, above all. Personal pronouns ఏంటి? I, you, he, she, it, we and they. ఇవి పర్సనల్ ప్రొనౌన్స్ అవుతాయి. Next one, the words the words that denote one person or thing or place are said to be in dash. ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ త్రీ అనేది correct, singular form. The words that denote one person or thing or place are said to be in dash అంటే ఇక్కడ మనము ఏవే ఇక్కడ ఇచ్చిన వర్డ్స్ ఏంటి? ఒక పర్సన్ కానీ, ఒక థింగ్ కానీ, ఒక ప్లేస్ కానీ, వీటిని మనము దేంతో డినోట్ చేస్తామని అడుగుతున్నారు. ప్లూరల్ ఫామా, నౌన్ ఫామా, సింగులర్ ఫామా, నన్ అంటే ఏది కాదా? ఇక్కడ సింగులర్ ఫామ్తో మనం డినోట్ చేస్తాం అనమాట. ఆప్షన్ త్రీ అనేది correct. Next, to cut and chop something into pieces. Option one slice, option two dice, option three slice and dice, option four slice or dice. ఇక్కడ slice and dice, slice or dice అంటే స్లైస్ మరియు డైసా లేదా స్లైస్ are డైసా, అయితే రెండిట్లో ఏదో ఒకటా లేదా రెండునా? Slice and dice. The cut and chop something into pieces అంటే slice and dice. Which is not following the conditions of capital letters? The word I, names of places and persons, names of years, names of holidays. ఇక్కడ which is not following the condition of capital letters. Capital లెటర్స్ని మనం ఎక్కడ మనం ఏ కండిషన్లో ఉపయోగించము అంటే నేమ్స్ ఆఫ్ ఇయర్స్ ముందు క్యాపిటల్ లెటర్స్ ఉపయోగించము. The word I, names of places, persons ముందు మనం ఇక్కడ క్యాపిటల్ లెటర్స్ యూస్ చేస్తాం. ప్లేసెస్కి, పర్సన్స్కి I, names of holidays కూడా మనము క్యాపిటల్ లెటర్స్ యూస్ చేస్తాం. కానీ నేమ్స్ ఆఫ్ ఇయర్స్కి క్యాపిటల్ లెటర్స్ అనేవి యూస్ చేయమన్నమాట.
Next, which is not proper noun among the following? Vizianagaram, Srikrishna Devaraya, village, Samsung mobile. Which is not proper noun అంటే ఇక్కడ ఈ మ వీటి మధ్యలో ప్రాపర్ నౌన్ అనేది కానిది ఏంటి? విజయనగరం, శ్రీకృష్ణదేవరాయ, శాంసంగ్ మొబైల్ ఇవనేవి ప్రాపర్ నౌన్ కిందకు వస్తాయి. విలేజ్ అనేది ప్రాపర్ నౌన్ కాదు. Next, the name of any person, place or things is called dash. The name of any person, place or thing is called common noun. Option one అనేది కరెక్ట్.
సో ఇది టీచర్స్ టోటల్గా ట్వంటీ ప్లస్ బిట్స్ అయితే వీడియోలో ఇవ్వటం జరిగింది. ఇలా part one, part two, part three, part four కింద ఇలా కంప్లీట్ చేసేసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్ దాటైతే ఎక్కడ ఇవ్వరు. సో టెక్స్ట్ బుక్ సంబంధించిన బిట్స్ అయితే మీకు వీడియోలో అందిస్తున్నాను. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్తో మీ సపోర్ట్ అయితే అందించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.